హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం టీ టైంలో తినడానికి ఒక మంచి స్నాక్స్ రెసిపీని చేసుకోబోతున్నాం. ఈ స్నాక్స్ని చేసుకోవడం చాలా ఈజీ. 2 కప్పుల మైదా పిండి ఉంటే చాలు, వీటిని చాలా ఈజీగా చేసేయచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే చాలు, 1 వీక్ అయినా కూడా ఇంతే క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ టైం tea తాగినప్పుడు ఈ స్నాక్స్ని కూడా డిప్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఈ స్నాక్స్ని చేసి ఇవ్వచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకొని ఇందులోకి 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. ఈ స్నాక్స్ని మైదాపిండితోనే చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చేత్తో ఇలా అనుకుంటూ పిండిలో ఉప్పు ఆయిల్ కలిసేలా బాగా కలుపుకోవాలి. పిండిని చేత్తో పట్టుకొని ఇలా అన్నప్పుడు ఇలా ముద్దలాగా అయ్యేటట్టు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండి ముద్ద మరీ సాఫ్ట్గాను మరీ హార్డ్గాను లేకోకుండా చూసుకోవాలి. పిండిని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పిండిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 టీ స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఆయిల్ మైదా పిండి మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకోకుండా కలుపుకోవాలి. చూడండి, మైదా పిండి పేస్ట్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే కలుపుకున్న పిండిని మరొకసారి అంతా చేత్తో ప్రెస్ చేసుకొని ఉండలుగా రెడీ చేసుకోవాలి. ఈ ఉండలు మరీ చిన్నగా లేకోకుండా కొద్దిగా పెద్ద సైజులోనే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఒకదానిని తీసుకొని కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మందంగా లేకోకుండా పలుచగానే రోల్ చేసుకోవాలి.
చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన పెట్టుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలానే రోల్ చేసుకోవాలి. అన్నీ రోల్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఇలా మైదాపిండి పేస్ట్ని అప్లై చేసుకోవాలి. పేస్ట్ అంతా అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. నెక్స్ట్ దీనిపైన రోల్ చేసుకున్న చపాతీని పెట్టేసి అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కూడా సేమ్ ముందులాగానే మైదాపిండి పేస్ట్ని అప్లై చేసుకొని కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. నెక్స్ట్ దీనిపైన కూడా మరొక చపాతీ రోల్ని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఎన్నైతే చపాతీలు రోల్ చేసుకున్నామో వాటన్నిటికీ కూడా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి మైదాపిండి పేస్ట్ని అప్లై చేసుకోవాలి. అప్పుడే ఇవి మనం డీప్ ఫ్రై చేసినప్పుడు లేయర్స్ లాగా వస్తాయి. అన్నిటినీ కూడా ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ మరొకసారి అంతా రోల్ చేసుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇది మరీ పల్చగాను మరీ మందంగా లేకోకుండా మీడియంగా ఉండేటట్టు రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత దీనిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక్కొక్కటిగా పక్కన ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేడిగా ఉన్న ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండాల్సిన అవసరం లేదు. లైట్గా వేడి అయిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మొత్తం వీటన్నిటిని కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం ఎక్కువగానే పడుతుంది. తొందరగా ఫ్రై అయిపోవాలనేసి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకండి. అలా కనుక చేసుకుంటే పైన కలర్ వచ్చేసి లోపల సరిగా ఫ్రై అవ్వవు. అందుకని కొద్దిగా టైం ఎక్కువైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి లోపలి వరకు కూడా ఫ్రై అవుతాయి. చూడండి, ఇవన్నీ మంచి కలర్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. చూడండి, లేయర్స్ లాగా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన స్నాక్స్ రెడీ. చూడండి, చాలా సింపుల్గా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇవి క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.